ఇరవై ఆరు జనవరి రెండు వేల ఇరవై ఆరు విశాఖపట్టణం శ్రీహరిపురం మెగా రక్తదాన శిబిర కార్యక్రమంలో పాల్గొన్న విశాఖ నగర డిప్యూటీ మేయర్ దల్లి గోవింద్ రెడ్డి. PV చారిటబుల్ ట్రస్ట్ అధినేత అరవైవ వార్డ్ కార్పొరేటర్ పివి సురేష్ ఆహ్వానం మేరకు విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం శ్రీహరిపురంలో మెగా రక్తదాన శిబిరం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న విశాఖ నగర డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరెడ్డి. డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరెడ్డి మాట్లాడుతూ PV సురేష్ నిర్వహించిన మెగా రక్తదాన శిబిరంలో యువతంతా కూడా ఒక పండగ వాతావరణంలా పాల్గొని రక్తదానం చేసిన రక్తదాతలు అందరిని కూడా అభినందించడం జరిగింది.